Welcome to Lifeline. ఇప్పుడు కథ మారింది. ప్రతి పది సంవత్సరాలకు మార్పు శరవేగంగా వచ్చేస్తుంది. మరి ముప్పై సంవత్సరాలకు ఎంతో మార్పు ఏ రంగంలో అయినా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మరి గురు ఆయుర్ కేర్ ఇంతింతై వట్టుడింతై అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది రోగులకు సంతృప్తికరమైన వైద్యం వెన్నునొప్పులు, కీళ్ల నొప్పులు, నరాల జబ్బులకు అందించింది. అలోపతి వైద్యం కార్పొరేట్ గా మారి దశ దిశలా విస్తరించి ఇంకే వైద్యం మనుగడలో లేనంతగా ఎదిగిన దిగ్గజంలా మారిన తరుణంలో వైద్యం అంటే ఇలానే కాదు, సర్జరీలు అవసరం లేకుండా సరికొత్త ఆధునిక ఆయుర్వేదాన్ని ఆవిష్కరించిన ఘనత గురు ఆయుర్ కేర్కే దక్కుతుంది. దాంట్లో భాగంగా టార్చ్ బేరర్లా మారి మార్కెట్కు చుక్కానిలా నిలిచింది. ఇప్పుడు అది ప్రజల ఆదరణను చూరగొంది. మరి అది ఇప్పుడు Shri Guru Ayur Care pharma private limited రూపొందించుకున్న ఆయుర్వేదంలో సరికొత్త మాలిక్యూల్స్ ను అందించబోతుంది. మరి సరికొత్త వైద్యపు విషయంలో ప్రతినిత్యం ముందుకొచ్చే ఆధునిక ఆయుర్వేద వైద్య నిపుణులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు ఎండి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
ఆటో ఇమ్యూన్ డిజా ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అనేది ఎందుకు వస్తాయి, వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
ఈ మనకు ప్రధానంగా ఏంటంటే యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ అంటారు. అంటే శరీరంలోకి ఏదైనా ఒక ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు యాంటీజెన్ యాంటీబాడీ రియాక్షన్ జరుగుతుంది. అంటే ఒక రకమైనటువంటి దేవాసుర యుద్ధం లాంటిది జరుగుతుంది శరీరంలో. ఇట్లాంటి యుద్ధం జరిగినప్పుడు మన శరీరము రోగనిరోధక శక్తిని అది పోరాటం చేసి శరీరాన్ని రక్షిస్తుంది. ఈ రక్షణ వ్యవస్థ ఏదైతే మన శరీరంలో ఉందో అది మన శరీరంపైనే తిరుగుబాటు చేసేటటువంటి దాన్ని ఏమంటారంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటారు. అంటే మన శరీరాన్ని మన మన లోపల ఉండే రోగనిరోధక శక్తి మన తినేస్తుంది. మనకు నష్టాన్ని అంటే లాభాన్ని కలగజేయాల్సింది పోయి నష్టాన్ని కలగజేస్తుంది. ఇట్లాంటి నష్టాన్ని కలగజేసేటటువంటి వ్యాధుల యొక్క సమాహ సమాహారం నేరుగా దాదాపు ఒక ఎనభై రకాల వ్యాధులు ఉన్నాయి. మనం ఎప్పుడూ చెప్పుకునేటటువంటి multiple connective tissue disorders, polyarthritis, rheumatoid arthritis, psoriatic arthritis, ankylosing spondylosis, తర్వాత యాంకిలోజింగ్ స్పాండిలోసిస్లో భాగంగా వచ్చే సాక్రోఇలియైటిస్, తర్వాత ఈ తర్వాత ఇంకా అవాస్కులర్ నెక్రోసిస్, ఫ్రోజన్ షోల్డర్స్, ఇట్లాంటివన్నీ కూడా ప్రధానంగా ఏంటి అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో భాగంగా వచ్చేటటువంటి వ్యాధులు. ఈ వ్యాధులకు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. చెప్పాలి అంటే చాలా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. ఇవి మనుషుల యొక్క మనుగడలో భాగంగా శీతోష్ణ పరిస్థితులలో అంటే ఎదుర్కొన్నప్పుడు, అంటే శీతల వాతావరణంలో ఉన్నప్పుడు, మరీ విపరీతమైనటువంటి ఉష్ణోగ్రతల్లో భాగంగా ఉన్నప్పుడు శరీరంలో వచ్చేటటువంటి డిఎన్ఏలో వాటిల్లో వచ్చేటటువంటి మార్పుల వల్ల మన శరీరంలో ఈ రకమైనటువంటివి చోటు చేసుకుంటాయి. అంటే మన శరీరంలో ఉండే రో రోగనిరోధక శక్తి మనపైనే తిరుగుబాటు చేసేటటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పాటవుతుంది. సో దీన్ని ముఖ్యంగా ఈరోజు ఉండేటువంటి సోకాళ్ళు మెడిసిన్ కూడా ఏమీ చెప్పలేకపోయింది. ఇట్లాంటి వ్యాధులకు కారణాలు తెలియదు అంటారు. కానీ ఏజ్ ఓల్డ్ ఆయుర్వేద అనేటటువంటిది చాలా విషయాలను చెప్పింది. అంటే ముఖ్యంగా అసాత్మ్యేంద్రియార్థ సంయోగం, అంటే రకరకాలైనటువంటి ఫుడ్లు తీసుకోవడం, అది ముఖ్యంగా చాలా డేంజరస్ విషయం అన్నట్లు. అంటే సోకాళ్ళు ఈరోజు జంక్ ఫుడ్స్ లాంటివి, తర్వాత శీతల పానీయాలు, లేకపోతే రకరకాల కెమికల్స్తో కూడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, ఫ్రోజన్ ఫుడ్స్ తీసుకోవడము, విపరీతమైనటువంటి శీతల వాతావరణంలో ఉండేటువంటి ప్రయత్నం చేయడం వల్ల శరీరంలో ఈ రకమైన మార్పులు చోటు చేసుకొని మన శరీరంలో ఉన్న రోగనిరోధక శక్తి మనపైనే దాడి చేసేటటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పాటవుతుంది. ఈ రోజుల్లో చాలా రోగాలు అనేటటువంటివి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్తో ముడిపడి ఉన్నాయి.
రైట్, కాలర్ రాజశేఖర్ ఘట్కేసర్ నుంచి కాల్ చేశారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే అండి.
చెప్పండి రాజశేఖర్ గారు.
నమస్తే సార్, నేను డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతున్నాను అండి, బోడుప్పల్ నుంచి.
నమస్కారం రెడ్డి గారు, చెప్పండి.
నమస్తే నమస్తే అండి.
చెప్పండి.
ఇది ఎవ్రీ నాకు వింటర్లో రాగానే, మన సమ్మర్ రాగానే ఏసీ వేసుకున్నప్పుడు బాగా బ్యాక్ పెయిన్ వస్తుంది సార్, బ్యాక్ సైడ్. మళ్ళీ కూల్ లేనప్పుడేమో మామూలు మామూలు వెదర్లో రావట్లేదు సార్. అది లాస్ట్ టైం ఎప్పుడైతే ఏసీ వాడుతున్నామో అప్పుడు పెయిన్ వస్తుంది సార్, బ్యాక్ పెయిన్ ఒకటే స్పాట్ దగ్గర. అది దానికి ఎలా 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 చేయాలి సార్ ట్రీట్మెంటు? నాకు బ్యాక్ పెయిన్ కంటిన్యూస్గా వస్తుంది. I'm unable to work in continuous in my office also.
Okay okay sir. Sir ప్రధానంగా ఏంటి అంటే సార్, ఈ ముఖ్యంగా ఈ పాలిఆర్థరైటిస్ లాంటివి, ఇందాక చెప్పుకునేటటువంటి మల్టిపుల్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్, సాధారణంగా ఎక్కువ కాలం ఏసీలో ఉండేటటువంటి వాళ్లకు ఇలాంటి అంటే కీళ్ళల్లో నొప్పులు రావడం, మజిల్స్ పట్టేసినట్టుగా ఉండడం, అక్కడ వాపు వచ్చేటటువంటి సందర్భాలు రావడం లాంటివి జరుగుతాయి. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో కూడా బిగినింగ్ స్టేజ్ అని చెప్పుకోవాలి. సో ఇలాంటి వాటికి ఆయుర్వేదంలో చక్కని పరిష్కార మార్గాలు ఉన్నాయండి. సో మీరు ఏం చేస్తారంటే బయట మార్కెట్లో దొరుకుతాయి రాస్నాది గుగ్గులు. సో రెండు మాత్రలు పొద్దున్న, రెండు మాత్రలు రాత్రి రెగ్యులర్గా వేసుకున్నట్లయితే ఖచ్చితంగా తగ్గుతుంది. తర్వాత మహానారాయణ తైలం లేదా కర్పూరాది తైలం బయట ఒక చిన్న బాటిల్ తీసుకోండి. తీసుకొని నడుముకు మర్దం చేసేసి వేడినీళ్ళతో కాపడం పెట్టండి, ఖచ్చితంగా తగ్గుతుంది. టైం బాండ్ పీరియడ్లో ఆయుర్వేద ఔషధాలు కూడా పనిచేస్తాయి. రెడ్డి గారు, మీరు ఇంకేమీ జాగ్రత్తలు పెద్దగా తీసుకోవాల్సినటువంటి ఆస్కారం లేదు, మందులు వాడుకుంటే తగ్గిపోతుంది. తర్వాత ఏంటి అంటే ఏసీలో ఎక్కువ రోజులు కూర్చున్నప్పుడు, ఎక్కువ గంటలు పని గంటలు పనిచేసినప్పుడు దానికి వ్యతిరేకంగా ఏంటంటే ఎండ కొంచెం ఎండ తగులుతున్నటువంటి ప్రాంతంలో వాకింగ్ చేయాలి. వారం వారానికి ఒక రెండు రోజులు వాకింగ్ కనుక చేసినట్లయితే మనకు శరీరం దానికి అడ్జస్ట్ చేసుకుంటుంది.
రైట్, ఆటోఇమ్యూన్ డిసార్డర్స్ కానీ వ్యాధులు కానీ మనిషి పుట్టుకతోనే వ్యాధులు అనేవి కూడా వస్తూ ఉన్నాయి.
యా,
అయితే ఆయుర్వేదంలో కూడా విప్లవాత్మక మార్పులు వచ్చాయి.
అవును.
మీరు ముప్పై సంవత్సరాల అనుభవంలో the best case study ఏంటి డాక్టర్ గారు?
అంటే ఇప్పుడు చెప్పాలి అంటే ఇటీవల అసలు మళ్ళీ ఎప్పుడో మనం ఇరవై ఏళ్ళ క్రితం చెప్తే అదేదో అప్పటిది ఇప్పుడు సరిపోతుందా అంటారు. ఇప్పుడు ఇటీవల కాలంలో జనవరిలో ఒక కుర్రాడు వచ్చాడు. వాడు వచ్చేసి ఈ juvenile ankylosing spondylosis, so H L A B positive ఉంది, కుర్రాడు, పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి.
వాడికి లేవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, ఎత్తుకొని పోయి బాత్రూంలో కూర్చోబెట్టుకొని వాష్రూమ్లో కడిగి తీసుకొచ్చి పడుకోబెట్టాలి, అట్లాంటి పరిస్థితి. సో చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అయినా కూడా స్టిరాయిడ్స్, తర్వాత పెయిన్ కిల్లర్స్, మెథట్రెక్సేట్ లాంటి ఔషధాలు వాడుతూ ఉన్నారు. పెద్ద ఫలితం ఏమీ లేదు. ఇది తగ్గదు, ఇంతే, జీవితాంతం ఇలాగే ఉంటుంది, లైఫ్ లాంగ్ ఇంతే, నొప్పి వచ్చినప్పుడు మందులు వేసుకోవాలని డాక్టర్లు చెప్పారట. సో మన దగ్గర తీసుకొచ్చారు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది సత్యం, ఇది వాస్తవం. నేను పేషెంట్ని కూడా మాట్లాడించగలను కూడా చెప్తున్నాను. సో నావి నావి చాలా అంటే ఇతరులకు ఛాన్స్ ఇవ్వట్లేదు అన్న ఉద్దేశం చేత నేను మాట్లాడించట్లేదు, కానీ ఈరోజు షోలో లేకపోతే ఎప్పుడు నా షోలో మాట్లాడే వాళ్ళు కంపల్సరీ ఉంటారు, తగ్గినటువంటి వాళ్ళు. ఇది ఈ కుర్రాడు ఏమిటంటే ఔషధాలు స్టార్ట్ చేసాం, డయాగ్నోస్ చేసాం, వైద్యం స్టార్ట్ చేసాం. నమ్మండి నమ్మకండి, ఒక వారం రోజులలో సంక్రాంతి పండుగ రోజు కింద కూర్చొని భోజనం చేసే పరిస్థితికి వచ్చారు. అసలు నొప్పులు మొత్తం తగ్గిపోయి, అంటే ఉపశమనం వచ్చింది, చికిత్సలో భాగంగా ట్రీట్మెంట్ కూడా అవుతా ఉంది. అంత అంత వేగంగా ఆయుర్వేద ఔషధాలు పనిచేశాయి. మరి పిల్లవాడు తట్టుకోలేకపోయాడు, వామ్మో అసలు ఏమిటిది, నొప్పి మొత్తం తగ్గిపోయిందని వాడు ట్రెడ్మిల్కి వెళ్ళి వాకర్ మీద అలా నడిచేస్తున్నాడు, తర్వాత సైక్లింగ్ తొక్కాడు, తర్వాత రకరకాలైనటువంటి ఎక్సర్సైజ్ చేసి నా రోగం తగ్గిపోయింది అన్న సంతోషం చేత వాకింగ్, జాగింగ్, రకరకాలైనటువంటి ఎక్సర్సైజ్ మొదలెట్టాడు. మొదలెట్టిన తర్వాత నేను చెప్పాను, కొంత కొంత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చేద్దు నాన్న అని చెప్పాను. కానీ వాడు సంతోషం పట్టలేక ఇవన్నీ చేశాడు. మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా రెండు వారాలు చికిత్స చేసిన వెంటనే ఉపశమనం వచ్చింది, మళ్ళీ మొదట్లానే మొత్తం తగ్గింది. ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయుర్వేద వైద్యం ఉపశమనంతో పాటు చికిత్స కూడా అందిస్తుంది. ఇంత వేగంగా పనిచేస్తుంది అంటే అంత వేగంగా పనిచేస్తుంది. మనం ఇప్పటిదాకా ఏమన్నాం, ఆయుర్వేదం అంటే లేటుగా పనిచేస్తుంది, ఆయుర్వేదం అంటే పత్యాలు చేయాలి, ఆయుర్వేదం అంటే ఇది, ఆయుర్వేదం అంటే అది అని అన్నాం. కానీ అవన్నీ ట్రాష్. ఆయుర్వేద వైద్యం ఉపశమనంతో పాటు చికిత్స కూడా జరుగుతూ ఉంది. ఇటీవల కాలంలో ఒక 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 థీసిస్ పుస్తకం ఆయుర్వేదంలో విడుదలైంది. అది పెద్ద సంచలనాన్ని సృష్టిస్తుంది. సో అందులో ఏమిటి అంటే ఆయుర్వేద శాస్త్ర గ్రంథాలలో కూడా ఎమర్జెన్సీ డ్రగ్స్ చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా ఎవ్వరూ మాట్లాడలేదు. మరొక సందర్భంలో నేను మాట్లాడతాను. ఆయుర్వేదంలో కూడా ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ డ్రగ్స్ కూడా మధ్యయుగాల్లో అంతకు పూర్వం కూడా మొన్న మొన్నటి దాకా కూడా ఇచ్చారు. అంటే అత్యయిక చికిత్స అంటే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్స్ కూడా ఆయుర్వేదంలో ఒకప్పుడు ఉండేది.
మరో కాలర్ రాజు, రాజమండ్రి నుంచి కాల్ చేశారు. రాజు గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్.
చెప్ చెప్పండి రాజుగారు,
సార్ సార్ నమస్తే అండి.
చెప్పండి.
సార్ నాకు రైటు భుజం అండి, ఈ భుజం జాయింట్ ఉన్నది కదా సార్,
యా, నాకు అర్థమైందండి, చెప్పండి.
ఆ జాయింట్ చెయ్యి పైకి లేవలేకపోతుంది సార్, లేపలేకపోతున్నాను సార్.
మీకు షుగర్ ఏమైనా ఉందా రాజుగారు?
చాలా సార్.
రాజుగారు, మీ టీవీ వాల్యూమ్ తగ్గించి డాక్టర్ గారితో మాట్లాడండి.
షుగర్ ఏమైనా ఉందా?
ఆ షుగరు లేదు సార్, కంట్రోల్లో నార్మల్లోనే ఉన్నది సార్. నాకు ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ సార్.
మీరు షుగర్ ఉందని చెప్పాలి గురుగారు, షుగరు షుగర్ ఉందని చెప్పాలి కదా.
సార్
కంట్రోల్లో ఉంది అన్నంత మాత్రాన షుగర్ లేదని ఎట్లా అంటారు?
సార్
షుగర్ ఉంది. షుగర్ ఉండండి షుగర్ ఉండేటటువంటి వాళ్లకు ప్రధానంగా ఫ్రోజన్ షోల్డర్స్ వస్తుంది.
సార్.
ఫ్రోజన్ షోల్డర్స్ అంటే షోల్డర్ లోపల ఉండేటటువంటి వాటిల్లో క్యాప్సులైటిస్ అంటారు. క్యాప్సులైటిస్ అంటే లోపల ఉండేటటువంటి ఆ బంతి గిన్నె కీలు ఏదైతే ఉంటుందో అదంతా స్క్లీరోసిస్ వస్తుంది. మృదువుగా సున్నితంగా ఏదో ఆయిలేషన్ ఉండి ఒక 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 వెహికల్లో ఒక పిస్టన్ తిరిగేటట్టుగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందో అంత సున్నితంగా ఉండేటటువంటి పొరలు ఉంటాయి, అక్కడ నూనెలు ఉంటాయి. అవన్నీ ఎగిరిపోయి స్క్లీరోసిస్ కండిషన్ వచ్చేసి ఆ భాగం అంతా కూడా బిగుసుకుపోయి చేతులు ఎత్తలేని పరిస్థితి వస్తుంది. ఈ ఇట్లాంటి వ్యాధుల్లో ప్రధానంగా ఆయుర్వేద వైద్యంతో ముఖ్యంగా చాలా వేగంగా, అత్యంత వేగంగా ఎలాంటి ఇంజక్షన్లు తీసుకోవాల్సిన అవసరం లేకుండా, సర్జరీ అవసరం లేకుండా శుభ్రంగా తగ్గుతుంది. ఒక్కసారి మీ రిపోర్ట్ తీసుకొని రండి, ఖచ్చితంగా వైద్యం ఉంది, ఆయుర్వేద వైద్యం.
మరో కాల్ శ్రీను రాజమండ్రి నుంచి కాల్ చేశారు. శ్రీను గారు నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
నమస్తే మేడం.
చెప్పండి సీన్ గారు.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి రెడ్డి గారు.
ఇది లెఫ్ట్ సైడ్ నడుము దగ్గర నుంచి పెయిన్ లాగా వస్తుందండి.
ఓకే
అది ఇంకా అంటే ఇప్పుడు ఈ మధ్య ఒక పది పదిహేను రోజుల నుంచి వస్తుంది. ఇంతకుముందు దీనికి ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకోలేదు.
ఓకే ఓకే
దీనికి మీ సలహా కోసం చేశాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, మనకి ఏమిటంటే సాధారణంగా మీ మీ యొక్క వాయిస్ చూస్తే మధ్య వయసులో థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ వయస్సులో ప్రధానంగా ఏమిటి అంటే ఎముకల్లో చిన్నగా అరుగుదల మొదలవుతుంది. ఆ అరుగుదల మొదలైనప్పుడు డిస్కులలో కూడా డీజనరేషన్ వస్తుంది. ఆ డిస్కులు అనేటి ఉబ్బి బయటకు వచ్చి నరం పైన ఒత్తిడి కలిగజేసినప్పుడు ఇట్లాంటి పెయిన్ వస్తుంది. ఇది జస్ట్ బిగినింగ్ స్టేజ్లోనే ఉంది కాబట్టి మీరు నా దగ్గర కూడా రావాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఏం చేస్తారంటే ఒక మెడిసిన్ చెప్తాను, మీరు రాసుకోండి. మహాయోగరాజ గుగ్గులు, మహాయోగరాజ గుగ్గులు మూడు మాత్రలు పొద్దున్న, మూడు మాత్రలు రాత్రి. సిన్సియర్గా మీరు వాడినట్లయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. మూడు మాత్రలు ఖచ్చితంగా వేసుకోవాలి. మంచి కంపెనీ చూసుకొని కొనుక్కోండి. సో ఒక రెండు మూడు షాపులు తిరిగేసి మంచి కంపెనీ కొనుక్కోండి. మూడు మాత్రలు పొద్దున్న, మూడు మాత్రలు రాత్రి. కర్పూరాది తైలం నడుముకు అప్లై చేసుకొని లైట్గా దాన్ని వేడినీళ్ళతో కూడా కాపడం పెట్టాల్సిన అవసరం లేదు. కర్పూరాది తైలం తొందరగా ఎవాపరేట్ అయిపోతుంది, వెంటనే క్విక్ రిలీఫ్ ఇస్తుంది అన్నట్లు. అసలు క్విక్ రిలీఫ్ ఇచ్చేటటువంటి ఔషధాలు కూడా ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి. మీరు ఇలా చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. మళ్ళీ నాకు ఫోన్ చేయండి.
Lifeline డాక్టర్ గారు, ఆయుర్వేదం గురించి మీరు చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, ఎన్నో సక్సెస్ఫుల్ కేస్ స్టడీస్ కూడా చెప్తూ ఉంటారు.
యా యా
మరి Shri Guru Ayur Care private limited vision ఏంటి? మీరు ఇంకా మాలిక్యూల్స్ని కూడా అందించబోతున్నట్టు తెలుస్తుంది, దాని గురించి కూడా చెప్పండి.
యా యాక్చువల్లీ ఏంటంటే మాకు నేను పద్నాలుగు తరాల వైద్యవంశంలోంచి వచ్చాను. అండ్ నా థర్టీ ఇయర్స్లో ప్రధానంగా ఏంటి అంటే నరాలు, కీళ్ళ జబ్బులు, తర్వాత ఈ ముఖ్యంగా ఈ ఆటో ఇమ్యూన్ డిజా డిజార్డర్స్తో కూడినటువంటి అత్యంత భయంకరమైనటువంటి రోగాలు తగ్గించే దిశలో చాలా కష్టపడ్డాం అసలు చెప్పాలంటే. సో ఈ ముప్పై సంవత్సరాల విశిష్ట అనుభవంలో చాలా వైద్యులకు ఉండేటటువంటి కష్టాలు చాలా చూశాను, పేషెంట్ల యొక్క సమస్యలు చూశాను. పేషెంట్లు ఏంటంటే ఆయుర్వేద వైద్యం చాలా కాస్ట్లీ అని అంటున్నారు. సో కాస్ట్లీ అయినటువంటి ఆయుర్వేద వైద్యాన్ని ఏ మేర టైలర్ మేడ్ చేయడానికి ఆస్కారం ఉంది, తర్వాత నూతన మాలిక్యూల్స్ ఆయుర్వేదంలో ఇన్నోవేషన్స్ రావడానికి ఎక్కడ ఏ ఏరియా ఆస్కారం ఉంది అనే దిశలో ఆలోచించి ఒక సేఫ్గా, వేగంగా, తక్కువ ఖర్చుతో పనిచేసేటటువంటి మాలిక్యూల్స్ను ప్రజలకు అందివ్వాలి. వైద్యులకు కూడా ఈ అంటే టూ మెనీ డ్రగ్స్, ఎన్నో వందల మాలిక్యూల్స్ను రాసేటటువంటి పరిస్థితిలోంచి తప్పించి సింప్లెస్ట్ వేలో ఇంగ్లీష్ వైద్యం ఎలాగా సింప్లెస్ట్ వేలో మాలిక్యూల్స్ను డిజైన్ చేసి ప్రజలకు సేఫ్గా ఇచ్చేటటువంటి ఆస్కారం ఎట్లా ఉంటుందో ఆ దిశలో గురు ఐకేర్ ఒక విజనరీ జీల్తోని ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద వైద్యాన్ని, ఆధునిక వైద్యాన్ని, ఆధునీకరించిన వైద్యాన్ని వేగంగా పనిచేయాలి, సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా అద్భుతంగా తక్కువ ఖర్చుతో వైద్యం చేసేటటువంటి ఒక విజన్ను గురు ఐకేర్ ప్రజల ముందుకు తీసుకురావాలన్న సంకల్ప సంకల్పం చేత ఈ ఉగాది నాడు ప్రజల మధ్యలోకి వస్తూ ఉంది.
రైట్ అండి. హనుమంతరావు హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. హనుమంతరావు గారు.
హలో,
చెప్పండి హనుమంతరావు గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే, చెప్పండి సార్.
నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను అండి.
చెప్
నాకు స్కిన్ ఎలర్జీ వచ్చింది, ట్యాబ్లెట్ పడకుండా పడ పడలేదండి. తర్వాత మందులు ఇక్కడ అపోలో ఇక్కడ వాడాను, కానీ ఇప్పుడు స్కిన్ అంతా ఏమైందంటే నల్లగా అయిపోయిందండి. నల్లగా అయిపోయి త్రీ టైమ్స్ చర్మం మూడిపోయింది. ఇప్పుడు కూడా నల్లగా ఉంది. ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. అది మిమ్మల్ని కన్సల్ట్ చేద్దామని చెప్పి.
ఓకే, మీరు పని చేయండి. నా దగ్గరికి వచ్చే లోపల ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు బయట మార్కెట్లో మనకు మంజిస్టా సింగిల్ డ్రగ్ మంజిస్టా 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 గుర్తుపెట్టుకోండి. అది ఒక రెండు రెండు పిల్స్ పొద్దున్న, రెండు పిల్స్ సాయంత్రం వేసుకోండి. ఒక వన్ వీక్ వేసుకుంటూ ఒకసారి వీలు చూసుకొని వచ్చి నన్ను పర్సనల్ కలవండి, ఖచ్చితంగా తగ్గుతుంది. మంచి మాలిక్యూల్స్ ఉన్నాయి.
ఓకే, ఆయుర్వేద ఔషధాలు ఇందాక మీరు అన్నారు కొన్ని మంచివి కూడా ఉంటాయి, కొన్ని మంచి దానిలో చూసి మీరు ఆయుర్వేద మందులు కొనాలి అన్నారు. అంటే ఇందులో కూడా డూప్లికేట్స్ ఉంటాయా?
అవునండి. యా, ఎందుకు ఉండవండి? ఇప్పుడు ఆయుర్వేదం ఏంటి, ప్రపంచంలో ఇంగ్లీష్ వైద్యంలో ఉండేటటువంటి అన్నీ కూడా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఈ ఔషధ కంపెనీలు ఏమీ అన్నీ కరెక్ట్ అని చెప్పడానికి ఏమీ లేదండి. ఎందుకంటే శాస్త్రోక్తంగా తయారు చేసేటటువంటి విధి విధానాలు కూడా అన్ని ఔషధ కంపెనీలు పాటించట్లేదండి. వాస్తవం మాట్లాడదాం. అండ్ పైగానేమో ఇన్నోవేషన్స్ అనేటటువంటి ఆయుర్వేదంలో చాలా రావాల్సినటువంటి ఆస్కారం ఉంది. వందేళ్ల చరిత్ర కలిగినటువంటి కంపెనీ అని, రెండు వందల సంవత్సరాల చరిత్ర అని, వాళ్ళు ఇన్నిన్ని మాలిక్యూల్స్, వందల వందల మాలిక్యూల్స్ ఉంటాయి. కానీ ఏ ఔషధము ఎక్కడ ఖచ్చితత్వంగా ఎక్కడ పనిచేస్తుంది అనే విషయంలో స్పష్టత, క్లారిటీ లేదని ఈ విషయం ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం.
మాలిక్యూల్స్ ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఆయుధాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు షావోలిన్ మాస్టర్ సినిమాలలో చూస్తూ ఉంటాం, ఎన్నో ఔషధాలు ఉంటాయి ఆ షావోలిన్ టెంపుల్లో. కానీ అంటే ఎన్నో రకాలైనటువంటి ఆయుధాలు ఉంటాయి. ఏ ఆయుధం ఎప్పుడు వాడాలి అనేటటువంటి నిర్దేశించేటటువంటి లక్ష్యాలను ఛేదించడానికి ఆయుధం వాడతారు. మరి ఇక్కడ మాలిక్యూల్స్ ఎన్ని ఉన్నాయి, ఎక్కడ పనిచేస్తుంది, ఎక్కడ స్ట్రాంగ్గా పనిచేస్తుంది, ఏ విషయంలో పనిచేస్తుంది అనేది క్లారిటీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఔషధ కంపెనీల పైన ఉంది. అది రామ్దేవ్ బాబా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇన్ని వేల కంపెనీలు అన్ని వేల కంపెనీలు పసుపు అమ్ముతారు, కారం అమ్ముతారు, ఆట అమ్ముతారు, అన్నీ అమ్ముతారు, మళ్ళీ ఆయుర్వేదం అంటారు. అట్టెట్లా అవుతుంది? ఆయుర్వేదం అంటే రీసెర్చ్ ఓరియంటెడ్ మాలిక్యూల్స్ బయట రావాల్సినటువంటి ఆస్కారం ఉంది. వైద్యులకు చాలా బాధ్యత, ఎందుకంటే పేషెంట్ ఎంతో నమ్మకంతో వైద్యుడి దగ్గరికి వచ్చినప్పుడు వైద్యుడు ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను, మీరు మంజిష్ట వాడండి అని, ఖచ్చితంగా మంజిష్ట పనిచేస్తుంది అక్కడ స్కిన్ డిజార్డర్స్లో. అంటే అట్లాగా చెప్పేటటువంటిది విశిష్టమైనటువంటి అనుభవాన్ని వైద్యుడు సంతరించుకున్నాడు. కానీ ఔషధ కంపెనీలు వైద్యులు ప్రాక్టీస్ను ముందుకు తీసుకుపోవడానికి ఒక అంటే అలాంటి వాతావరణము, అట్లాంటి నేపథ్యము, అట్లాంటి డాక్టర్కు సహకరించే వాతావరణం లేదు ఇక్కడ. దురదృష్టకరమైన విషయం, వైద్యులే కష్టపడాల్సి వస్తుంది. మీరు చూస్తూ ఉన్నారు, TV nine ప్రేక్షకులందరికీ తెలుసు, దాదాపు నేను TV nine పుట్టినప్పటి నుంచి నేను ఆయుర్వేదం మాట్లాడుతూనే ఉన్నాను, ప్రచారం చేస్తూనే ఉన్నాను. కేస్ స్టడీస్ అని మరొకటని సరికొత్త విషయాలు చెప్పడానికి ప్రతిసారి ఎంతో కొత్త కొత్త సమాచారాన్ని ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రజలు బాధతో ఉన్నప్పుడు, ఎంతో నమ్మకంతో ఉన్నప్పుడు వాళ్ళకి తగ్గాలి. ఇందాక నేను వచ్చేటప్పుడు వెంటనే అప్పుడు వచ్చాడు ఎండలో పడి ఓ పేషెంట్, రూమేటెడ్ ఆర్థరైటిస్ వాళ్ళ ఆవిడకి పాపం ఎక్కడెక్కడో డాక్టర్స్ తిరిగాను, స్టిరాయిడ్స్ వాడుతూ ఉన్నారు. మహేష్ బాబు గారు మీ గురించి ఇప్పుడు తెలిసిందని వచ్చారు. ఎంతో నమ్మకంతో వస్తారు. సో వాళ్ళకి నమ్మకంతో వచ్చినప్పుడు మనము ఒక స్పష్టమైన క్లారిటీతో కూడినటువంటి అద్భుతమైన వైద్యం వాళ్ళకి అందివ్వాలి. ఆ అందివ్వడానికి వైద్యులు పడేటటువంటి కష్టం మాత్రం మరొక రకంగా ఉంది ఆయుర్వేదం విషయంలో.
డాక్టర్ గారు, మిమ్మల్ని కలవాలంటే హైదరాబాద్ అయినా లేకపోతే ఏవైనా క్యాంప్స్ లాంటివి కూడా మీరు ఏర్పాటు చేస్తుంటారు?
అంటే మొదటి ఆదివారం వచ్చేసేమో జియాపల్లిలో, కీసర దగ్గర ఉన్న జియాపల్లిలో వ్యవసాయ క్షేత్రంలో క్యాంప్ ఉంటుంది. అక్కడ అక్కడ అంతా ఫ్రీగా ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు. ఈ నరాల జబ్బులు, కీళ్ళ నొప్పులు, తర్వాత పక్షవాతం, తర్వాత ఇటీవల కాలంలో కొంచెం క్యాన్సర్ విషయంలో కూడా పబ్లిక్ వస్తూ ఉన్నారు. అక్కడ ఫ్రీగా జరుగుతుంది. తర్వాత రెండవ శనివారం ఆదివారం వచ్చేసి విశాఖపట్నంలో నా క్యాంప్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ ముఖ్యం వైద్యం అంతా కూడా నేను ఒక ట్రస్ట్ కిందికి ఏర్పాటు చేసి వీలైనంత తక్కువగా, అంటే ఇప్పటిదాకా జరిగిందంతా ఒక ఎత్తు, ఇప్పుడు ఏంటంటే తక్కువ ఖర్చుతో వైద్యాన్ని అందివ్వడానికి శతవిధాల ట్రై చేస్తూ గుర్రప్ప ట్రస్ట్ కిందికి ఈ వైద్యాన్ని తీసుకొచ్చి ప్రజలకు మరింత చేరువలో తీసుకురావాలని సత్సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నాం. తర్వాత కన్సల్టేషన్లు తగ్గించి ట్రీట్మెంట్ యొక్క కాస్ట్ను కూడా వర్టికల్గా తగ్గించే కార్యక్రమం కూడా మేము చేపడుతున్నాం. సో కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాం.
మీ సంకల్పం విజయం కావాలని కోరుకుంటున్నాను డాక్టర్ గారు. డ్రగ్స్ ఇన్నోవేషన్ ఆయుర్వేదంలో ఎలా ఉన్నాయన్నారు?
ఇందాక చెప్పాను కదా మేడం గారు, ఇప్పుడు చూడండి, జింకో బైలబా నాకు చాలా ఇష్టమైనటువంటి డ్రగ్ ఇది. ర్యాన్బాక్సీ కంపెనీ వాళ్ళు రీసెర్చ్ చేశారు. తర్వాత ఆర్టిమిన్ అని ఇంకో డ్రగ్ అన్నట్లు. ఇవి రెండు మొక్కల్లోంచి వచ్చినటువంటివి. ఈ అలోపతికి వాళ్ళు తయారు చేసినటువంటి ఈ మొక్కలను మొక్కలకు సంబంధించి ఆర్టిమెన్ వచ్చేసి సెరిబ్రల్ మలేరియాలో పనిచేస్తుంది. తర్వాత జింకో బైలోబా వచ్చేసి బ్రెయిన్లో ఉండేటటువంటి లోతట్టు ప్రాంతాల్లో మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి జర్మన్, ఫ్రెంచ్ వాళ్ళు దీనిపైన రీసెర్చ్ చేశారు. సో రీసెర్చ్ అంటే ఇట్లా ఉండాలి. ఆర్టిమిన్ తర్వాత జింకో బైలోబా పైన చేసిన రీసెర్చ్ లాగా ఉండాలి. అది ఇక్కడెక్కడ ఒకే ప్లాంట్ కానీ ఎక్కడెక్కడ పనిచేస్తుంది, ఏ ఏరియాలో పనిచేస్తుంది, తర్వాత దాని యొక్క క్వాలిటీ కంట్రోల్ ఎంత, దాని నిర్దిష్టమైనటువంటి ప్రమాణం ఎంత, ఈ దిశలో ఆయుర్వేద కంపెనీలు రావాల్సినటువంటి ఆస్కారం ఉంది. Shri Guru Ayurcare pharma private limited ఈ దిశలో పనిచేయడానికి ఒక ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని, ఒక విజన్ పెట్టుకొని, సో ఇప్పుడు నవీన కాలంలో ఆయుర్వేద వైద్యం ఉండాల్సినటువంటి విధి విధానాల్లో భాగంగా ఈ ఈ దిశలో పనిచేయడానికి కృతనిశ్చయంతో ముందుకు వస్తున్నాం. Let us see what is going to be happen. So ప్రజలకు మంచి మాలిక్యూల్స్ అందివ్వాలి, ఇన్నోవేటివ్ మాలిక్యూల్స్ అందివ్వాలి. అట్లా ఇన్నోవేటివ్గా ఆలోచించాం కాబట్టి ఇన్ని వ్యాధులకు అంకిలోజింగ్ స్పాండిలోసిస్ కానీ, అవాస్కులర్ నెక్రోసిస్ కానీ, రుమేటెడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, పాలీ ఆర్థరైటిస్ కానివ్వండి, సాక్రోఇలియటిస్ కానివ్వండి, ఫ్రోజన్ షోల్డర్స్ కానివ్వండి, cervical cord compression, lumbar cord compression, అసలు సర్జరీ అవసరం లేకుండా కీళ్ళ నొప్పులు, నరాల జబ్బులు ఇవన్నీ కూడా అద్భుతంగా తగ్గించి టెస్టిమోనియల్స్ కూడా ఇచ్చా అన్నట్లు. సో ఆయుర్వేదానికి ఒక విలువను, ఆయుర్వేదానికి ఒక గౌరవాన్ని, ఆయుర్వేదకు ఒక శాస్త్రీయతను, ఆయుర్వేదానికి ఒక రేషనాలిటీ ఇచ్చి ప్రజల మధ్యలో సజీవ శిల్పంలాగా నిలబెట్టి ప్రపంచవ్యాప్తంగా ఆధునిక కాలపు ఆయుర్వేద వైద్యం ఇలా ఉంటుంది అని ప్రజలందరికీ కూడా సవినయంగా ఇచ్చి నా పద్నాలుగు తరాల వైద్య వంశానికి ఒక గౌరవాన్ని ఆపాదించి ప్రజలకు ఈ ఆయుర్వేద వైద్యాన్ని పునరంకితం చేసిన చేశాం. నిజంగా చెప్పాలి అంటే మేము చాలా కష్టపడ్డాం, ఒక వైద్యుడిగా కష్టపడ్డాను. సో ఈ వైద్యుడిగా కష్టపడిన కష్టాన్ని ఇంకా ముందు తరాలకు అందివ్వాలన్నది మా ఉద్దేశం.
డాక్టర్ గారు, ప్రజల మనోభావం ఎప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఆయుర్వేదంపై? మీ దగ్గరకు వచ్చే వాళ్ళ మైండ్ సెట్ కూడా ఏ విధంగా ఉంటుందంటారు?
ఇది మంచి ప్రశ్న అండి. వాస్తవం చెప్పాలంటే ముప్పై సంవత్సరాల మా సుదీర్ఘమైనటువంటి అనుభవాన్ని తీసుకున్నట్లయితే అసలు నిజంగా చెప్పాలంటే ఇది అతిశయోక్తి కాదు, కానీ గురు ఆయుకేర్ అనేటటువంటిది ఒక టార్చ్ బేరర్. చెప్పాలంటే ప్రతి ఒక పది సంవత్సరాలకు ఒక టార్చ్ బేరర్ వస్తారని అదేదో సినిమాలో చెప్పినట్టుగా ప్రతి అంటే గ్లోబలైజేషన్లో మేము మా కెరియర్ స్టార్ట్ చేసుకున్నాం. సో అది చాలా అతి భయంకరమైనటువంటి సమయం. అసలు ఎవరికీ సమయం లేదు, అక్కడ ఎవరు వినడానికి సమయం లేదు. నా రోగం తగ్గుతుందా లేదా అని అనేటటువంటి ఒక కాన్సెప్ట్తో పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి మనం ఎంత సోది చెప్పినట్టుగా కాకుండా వాడికి తగ్గిస్తూ తగ్గించే దిశలో భాగంగా చెప్తూ ఆయుర్వేద వైద్యాన్ని ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళాం. అసలు చాలా చాలా అంటే చాలా కష్టపడ్డాం. అసలు చెప్పాలంటే ఆయుర్వేద వైద్యానికి ఇప్పుడు నవీన కాలపు ఒక కాన్సెప్ట్ను అందించి వేగంగా పనిచేయించడము, సత్వర నివారణ ఇవ్వడము, రోగాన్ని తగ్గించడము, అసలు ఆ లోడ్ ఎక్కువ కాకుండా ప్రజలకు ఆయుర్వేద వైద్యం అంటే ఇంత సింప్లిఫై ఉంటుందా అని ప్రజలకు నమ్మకాన్ని క్రియేట్ చేయడంలో గురు ఆయుకేర్ సంస్థ ముప్పై సంవత్సరాలు అవిరళంగా కృషి చేసిందని చెప్పుకోవాలి. అసలు మహానగరంలో భాగంగా ఆయుర్వేద వైద్యాన్ని ప్రచార సాధనలో భాగంగా ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, అన్నిట్లో కూడా ఆయుర్వేద వైద్యం ఇంత గొప్పగా ఉంటుంది. నిజంగా చెప్పాలంటే లాస్ట్ ఎపిసోడ్స్లలో కూడా ఎడినో కార్సినోమా చెప్పాను, తర్వాత ఫైబ్రో ఎడినోమా చెప్పాను, బ్రెస్ట్ చెప్పాను, తర్వాత ఇట్లాంటి వాటిల్లో కూడా ట్యూమర్స్ చెప్పాను, తర్వాత ఈ గడ్డలు, కణుతులు ఇవి కూడా ఆయుర్వేద వైద్యంలో అద్భుతంగా తగ్గుతున్నాయి అన్న విషయంలో నేను చాలా ప్రజలకు అవేర్నెస్ ఇచ్చాం.
ఓకే, అంటే ఆయుర్వేదము ఇప్పటికి కూడా కొందరు అపనమ్మకంతో ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే బ్రీఫ్ సజెషన్ ఏంటి?
అంటే ఒకటండి, ఇప్పుడు ఈ ముప్పై సంవత్సరాల్లో చూసినప్పటికీ మొదటి ప్రతి మొదటి ప పది సంవత్సరాలలో ఒక మార్పు వస్తుంది. ప్రతి పది సంవత్సరాలకు ఒక మార్పు, పది సంవత్సరాల మార్పు. ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఆయుర్వేద వైద్యం కావాలని అభిలషిస్తున్నారు, కానీ కాస్ట్ కట్టింగ్ కావాలి, మాకు చీప్ అండ్ బెస్ట్గా ఉండాలి ఆయుర్వేద వైద్యం అనుకుంటున్నారు. కానీ ఇక చీప్ అండ్ బెస్ట్గా ఇద్దామని ప్రయత్నించినా కూడా వాళ్ళు లా లాటర్ స్టేజ్లో వస్తున్నారు, అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారు. సో అంటే grade two, grade three, grade four దశలో వస్తున్నారు. పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల రోగ రోగం అంటే క్రానిసిటీతో వస్తున్నారు. అట్లా కాకుండా ముందస్తుగా కనుక వచ్చినట్లయితే రోగం వచ్చిన వెంటనే, ఇప్పుడు ఇందాక ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ మాట్లాడుకున్నాం, క్యాన్సర్స్ మాట్లాడాం, ఇట్లాంటి విషయంలో ముందస్తుగా కనుక వచ్చినట్లయితే అద్భుతమైన వైద్యం తక్కువ ఖర్చుతో ఇచ్చేటటువంటి ఆస్కారం కూడా ఉంది. సో మా కంపెనీ ఆ దిశలో పనిచేస్తుంది. నా ముప్పై సంవత్సరాల విశిష్ట అనుభవాన్ని పెట్టి ప్రజల మధ్యలోకి సరికొత్త మాలిక్యూల్స్ను, అద్భుతమైనటువంటి మాలిక్యూల్స్ను ప్రజలకు అందివ్వాలన్నది Guru eye care pharma private limited యొక్క ఉద్దేశం.
Thank you so much Mahesh Babu గారు, మీరు చాలా చక్కగా వివరించారు ఆయుర్వేదం గురించి, ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ గురించి. Thank you so much. ఇది ఇవాల్టి Lifeline. చూస్తూనే ఉండండి TV nine.